కృతయుగం తర్వాత వచ్చేదే ఈ త్రేతాయుగం ఈ యుగంలో భగవంతుడిగా అవతరించిన శ్రీరాముడు రాక్షసుడైన రావణాసురుణ్ణి పరశురాముడు కూడా కార్తవీర్యార్ సంహరించి ధర్మ సంస్థాపన చేశారు ఈ యుగ కాల పరిమాణం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఈ యుగంలో స్వార్థం లోభం వంటి లక్షణాలు మానవుల్లో చేరడం ప్రారంభమైంది బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులనే వర్ణ వ్యవస్థ ఈ యుగంలోనే ప్రారంభమైంది మానవుల సగటు ఎత్తు ఇరవై ఒక్క అడుగులు ఆయుర్దాయం పదివేల సంవత్సరాలుగా ఉండేది ఈ త్రేతాయుగంలో రాజుగా కుజుడు మంత్రిగా శుక్రుడు ఉన్నారు కుజుడు యువకుడు యుద్దప్రియుడు సుక్షత్రియుడు బాహుబల పరాక్రమవంతుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడు మాయమంత్ర తంత్రవాది కుజుడికి రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావవులై భ్రష్టు పట్టించారు స్త్రీ వ్యామోహంతో కలహాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అంతరించేలా చేశారు ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది త్రేతాయుగం తర్వాత వచ్చేదే ఈ ద్వాపరయుగం